హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmasri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో అసలే బంగారం ధరలు అయితే ఆకాశాన్ని ఎప్పుడో అంటిపోయాయి. మరి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మనం బంగారం కొనాలి అంటే కొన్ని జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలండి. అసలు ఎట్లా ఉండాలి ఏంటి, ఎందుకంటే బంగారం చాలా ఎక్స్పెన్సివ్ అయిపోయింది. దీంతో పాటు చీటింగ్స్ కూడా ఎక్కువైపోయినాయి. చాలామంది విలేజెస్లో ఉన్నవాళ్ళు, చిన్న చిన్న టౌన్లో ఉన్నవాళ్ళు దగ్గరలో ఉన్నటువంటి జ్యువెలరీ షాప్స్కి వెళ్ళి కొనుక్కుంటూ ఉంటారు. అంటే చిన్న చిన్న ఊర్లలో పెద్ద బ్రాండెడ్ షాప్స్ ఉండవు కాబట్టి అక్కడ ఉన్నటువంటి చిన్న చిన్న షాప్స్లోనే గోల్డ్ కొనుక్కుంటూ ఉంటారు. అక్కడ అలాంటి ఏరియాస్లో ఎక్కువగా చీటింగ్స్ జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇవాళ రేపు న్యూస్లో కూడా చాలా మనం చూస్తూనే ఉన్నాం. సో అట్లా ఉన్నప్పుడు మనం బంగారం కొనాలంటే హాల్ మార్క్ మాత్రమే చెక్ చేసుకోవడం కాదండి, ఇవన్నీ ఇప్పుడు నేను చెప్పబోయే అంశాలన్నీ కూడా చెక్ చేసుకోవాలి. అప్పుడే మనం రూపాయి రూపాయి దాచుకున్నటువంటి డబ్బుని తీసుకెళ్ళి బంగారం మీద పెట్టుబడి పెట్టినప్పుడు తీరా రేపు అది ఏదో ఒక అవసరానికి అమ్ముకోవాల్సి వచ్చినా, తాకట్టు పెట్టాల్సి వచ్చినా అప్పుడు దాని క్వాలిటీ చూసి మనం బాధపడడం కన్నా ముందుగా మనం ఈ విషయాలు చెక్ చేసుకున్నట్లయితే మనం పెట్టినటువంటి డబ్బుకి ఏ విధంగా కూడా లోటు రాదు. సో జనరల్గా మనం ఏం చేస్తూ ఉంటాం, అందరూ గోల్డ్ జ్యువెలరీ కొనేటప్పుడు ఎన్ని క్యారెట్స్ ఉన్నాయి అనేది చూస్తాం. అంటే నైన్ వన్ సిక్సా కాదా అనేది చూస్తా చూస్తాము. తర్వాత హాల్ మార్క్ అనేది కంపల్సరీగా చెక్ చేసుకుంటాం. ప్యూరిటీ కూడా ఒకవేళ డౌట్ ఉంటే ప్యూరిటీ మెషిన్లో చెక్ చేసుకుంటాం. బట్ చిన్న చిన్న షాప్స్లో కొనడం వలన అక్కడ ప్యూరిటీ మెషిన్స్ ఖచ్చితంగా ఉండవండి. సో వాళ్ళు చెప్తారు ఇది నైన్ వన్ సిక్స్ అండి, ట్వంటీ టూ క్యారెట్, దాని మీద ట్వంటీ టూ సిటీ అని ఉంటుంది, పక్కన నైన్ వన్ సిక్స్ అని ఉంటుంది. అవి రెండు ఉన్నంత మాత్రాన అందులో ట్వంటీ టూ క్యారెట్ ప్యూరిటీ ఉండాలని రూల్ ఏం లేదండి. సో హాల్ మార్క్ కంపల్సరీగా ఉండాలి, బిఐఎస్ హాల్ మార్క్. సో నేను ఇక్కడ చెప్పేది ఏమంటే మ్యాక్సిమం నాణ్యత బాగా ఉన్నటువంటి షాప్స్కే ప్రిఫర్ చేయండి. అంటే బ్రాండెడ్ షాప్స్లో మోసం చేయరా అని కాదు, ఎక్కడైనా సరే మనకి ప్యూరిటీ డౌట్ వస్తే ప్యూరిటీ చెక్ చేసుకోవడానికి మెషిన్ కంపల్సరీగా ఉండాలి. అలాంటి షాప్స్ ప్రిఫర్ చేయండి. నెక్స్ట్ అది బ్రాండెడ్ అయినా పర్వాలేదు, చిన్న షాప్ అయినా పర్వాలేదు, వాళ్ళు మనకి నమ్మకంగా ఇస్తున్నారా లేదా అదొకటి చూసుకోండి. గోల్డ్ షాప్స్కి మనం వెళ్ళినప్పుడు జ్యువెలరీ ఎప్పుడైనా మనం సెలెక్ట్ చేసుకున్నప్పుడు జనరల్గా ట్వంటీ టూ క్యారెట్ ఉందా లేదా అంటే మనం ఇది ప్యూరిటీతోనే తెలుస్తుందండి. ఆభరణం మీద ట్వంటీ టూ క్యారెట్ అని ఉన్నా నైన్ వన్ సిక్స్ అని ఉన్నా నమ్మకం కాదు, ప్యూరిటీ మెషిన్లో చెక్ చేసుకోండి. తర్వాత బిఐఎస్ హాల్ మార్క్ ఉండాలి. మీకు చాలా వీడియోస్లో నేను హాల్ మార్క్ ఎలా ఉంటుందో కూడా సింబల్ పెట్టాను, వీలైతే ఈ ఈ వీడియోలో కూడా పక్కన సింబల్ ఇస్తాను చూడండి. నెక్స్ట్ మీకు డౌట్ ఉంది, ప్యూరిటీ కూడా చెక్ చేసుకోండి. దాంట్లో హాల్ మార్క్ సింబల్ ఉంది, నైన్ వన్ సిక్స్ అని ఉంది, ట్వంటీ టూ సిటీ క్యారెట్ అని ఉంది. మనకి డౌట్ ఉంది అయినా కూడా అంటే మెషిన్లో వేసి ప్యూరిటీ చెక్ చేసుకోండి. ఇక్కడ మిగిలినవి ఏం చెక్ చేయాలి, ఇవన్నీ జనరల్గా అన్నీ చెక్ చేస్తాం కదండి. సో ఎవరైనా కూడా ఇవన్నీ విషయాలు తెలిసి పెట్టుకుని ఉన్నారు. ఎందుకంటే బంగారం చాలా చాలా ప్రెషియస్ అయిపోయింది, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి మీరు అంతో ఇంతో జాగ్రత్తగా ఖర్చులన్నీ తగ్గించుకొని సేవింగ్స్ చేసుకొని చక్కగా గోల్డ్ సంతోషంగా వెళ్ళి కొనుక్కున్నప్పుడు వాటి మనం పెట్టే ప్రతి రూపాయికి మనం నాణ్యమైనటువంటి వస్తువు తీసుకుంటున్నామా లేదా అనేది ఒక్కటి ఆలోచించుకోండి. సో ఇంకేం చెక్ చేయాలి అని మీరు అడుగుతారేమో, బిల్లు ఏ విధంగా ఉండాలి. ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ కూడా ఒక రూల్ తీసుకుని వచ్చిందండి. సో ఏమేమి ఉండాలి అనేది ఇక్కడ చూద్దాము. బిల్లు ఏ విధంగా ఉండాలంటే మనకి బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ ఏదైతే బిఐఎస్ హాల్ మార్క్స్ ఉన్నాయో ప్రతి వస్తువు మీద ఉండాలండి. అట్లీస్ట్ మనం ఒక ఇయర్ రింగ్స్ కొంటే ఇయర్ రింగ్స్ మీద ఉండాలి, వెనుకున్నటువంటి మనకి స్క్రూ బ్యాక్ వస్తుంది కదా వాటి మీద కూడా ఉండాలి. అదొకటి గుర్తుంచుకోండి. చాలామంది ఎక్కడ చీటింగ్ చేస్తారంటే ఇయర్ రింగ్స్ మీద బిఐఎస్ హాల్ మార్క్ ఉంటుంది, బట్ వెనకాల ఉన్నటువంటి ఆ స్క్రూ బ్యాక్ ఆ పుషర్ బ్యాక్ ఏదైతే ఉందో వాటి మీద ఉండవు. సో అట్లా కూడా చిన్న చిన్నగా చిన్న షాప్స్లో మనకి చీటింగ్స్ చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క వస్తువు విడిగా ఒక వస్తువు ఉంది అంటే ఖచ్చితంగా దాని మీద హాల్ మార్క్ ఉండాలి. అదేవిధంగా నెక్లెస్లు కానీ చైన్స్ కానీ తీసుకుంటూ ఉంటారు. చైన్ మీద బిఐఎస్ హాల్ మార్క్ ఉండాలి, హుక్ మీద కూడా ఉండాలి. అట్లా విడిగా ఏదైనా ఉందంటే ఖచ్చితంగా మీరు హాల్ మార్క్ ఉండేలాగా చూసుకోండి. ఒకవేళ లేదు అంటే ప్యూరిటీ అయినా చెక్ చేయండి. దాని మీద బిఐఎస్ హాల్ మార్క్ లేదు, మేము ప్రతి దాని మీద వేయించము అని చెప్పి కొంతమంది వాదిస్తారు షాప్ ఓనర్స్. అలాంటప్పుడు సరే ప్యూరిటీ చెక్ చేయండి అని చెప్పి మిషన్లో వేసి ఆ హుక్ అయినా ఆ బ్యాక్ స్క్రూ ఏదైతే ఉందో మీకు డౌట్ వచ్చింది అంటే మాత్రం ఆ మిషన్లో వేసేసి చెక్ చేసుకోండి. మనకి నైన్ వన్ సిక్స్ అంటే నైంటీ టూ పర్సెంట్ అందులో గోల్డ్ ఉంటే అది ప్యూరిటీ అన్నట్టు. నెక్స్ట్ బంగారంలో కొన్న వస్తువుల వివరాలు కూడా ఉండాలి బిల్లులో. అంటే ఇప్పుడు మనకి బిల్లులో ఏమేమి ఉండాలంటే బిఐఎస్ హాల్ మార్క్తో ఇస్తున్నారా లేదా, ఖచ్చితంగా బిల్లులో ఈ వస్తువు బిఐఎస్ హాల్ మార్క్ వేయబడింది అనే వివరాలు ఉండాలి. నెక్స్ట్ బంగారంలో మనం ఏదైనా కొన్న వస్తువుల వివరాలు, మీరు చైన్ కొన్నారా, బ్యాంగిల్స్ కొన్నారా, ఇయర్ రింగ్స్ కొన్నారా కొన్నారా లేదా బ్రాస్లెట్ కొన్నారా అనేది పర్టికులర్గా వాళ్ళు మెన్షన్ చేయాలి. అదేవిధంగా విడివిడిగా వాటి వెయిట్స్ కూడా, అంటే అవి ఎన్ని క్యారెట్స్ ఉన్నాయి, వాటి వెయిట్ ఎంత, క్యారెట్స్ అంటే మనకి ఇక్కడ నైన్ వన్ సిక్సే కదా, so twenty two carat nine one six B I S hallmark, వాటితో పాటు విడివిడిగా ఎంత వెయిట్ ఉందనేది. ఇప్పుడు హుక్ అనుకోండి, హుక్ ఒక గ్రామ్ ఉంది, చైన్ ఎనిమిది గ్రాములు ఉంది అంటే ఉదాహరణగా ఆ విధంగా ఉండాలన్నమాట బిల్లు. సో నెక్స్ట్ ఇంకా బిల్లులో ఉన్నటువంటి ఆర్టికల్ నేమ్ కంపల్సరీగా ఉండాలి. మీరు ఏదైతే కొంటారో అంటే బ్యాంగిల్స్ కొంటారా, నెక్లెస్ కొంటారా, హారం కొంటారా అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయాలి వాళ్ళు. నెక్స్ట్ దాని ప్యూరిటీ ఎంత ఉందనేది మెన్షన్ చేయాలి. సో ఇంకొకటి గోల్డ్ ప్రజెంట్ ప్రైస్ ఎంత ఉంది బిల్లులో కంపల్సరీగా ఇవన్నీ మెన్షన్ చేయాలండి. ఇది గవర్నమెంట్ రూల్. సో కొత్తగా వచ్చిందనమాట, అందుకని చెప్పి నేను మళ్ళీ ఈ వీడియో అందరికీ తెలియాలని చెప్పి చేస్తున్నాను. సో గోల్డ్ ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ ప్రైస్ ఎంత ఉంది, మేకింగ్ ఛార్జెస్ ఎంత వేశారు, జిఎస్టీ ఛార్జెస్ ఎంత వేశారు అనేది పర్టికులర్గా మనకి ఫిగర్తో సహా వాళ్ళు ఇవ్వాలి. ఎందుకంటే మనం పే చేసే ప్రతి రూపాయికి వాళ్ళు మనకు లెక్క చూపించాలి. నెక్స్ట్ హాల్ మార్క్ ఛార్జెస్ ఎంత వేశారు, సో అది కూడా మెన్షన్ చేయాలి. సో ఇదన్నీ కూడా మస్ట్ అండ్ should ఉండేలాగా బిల్లులో చూసుకోండి. ఎందుకంటే వస్తువు కొన్నంత మాత్రాన సరిపోదండి. మనకేం బిఐఎస్ హాల్ మార్క్ సింబల్ సింబల్ ఉంది, ప్లస్ మనకి నైన్ వన్ సిక్స్ అని ఉంది, ప్యూరిటీ చెక్ చేసుకుంటే ప్యూరిటీ ఉంది అని కాదు. మీరు తీసుకునే బిల్స్ ఇక మీదట ఏదైనా బంగారం కానీ వెండి కానీ తీసుకున్న వా తీసుకునే వాళ్ళు ప్రతి ఒక్క బిల్లు మీరు భద్రంగా దాచాలి. సో అవన్నీ కూడా రికార్డెడ్గా ఉంటాయి. ఇక మీదట అన్నీ కూడా మనకి ఆధార్ కార్డుకి లింక్ అవుతాయి. మనం ఏ గోల్డ్ కొన్నా ఏదైనా పాన్ కార్డ్ లింక్ అవుతుంది. యాభై వేల మీద లక్ష రూపాయల మీద పర్చేస్ చేస్తే కంపల్సరీగా పాన్ కార్డ్ అడుగుతారు మనకి షాప్స్లో కూడా. సో అవన్నీ కూడా గవర్నమెంట్ ఎక్కడ చీటింగ్స్ జరగకూడదు అనే ఒక ఉద్దేశంతో ఇట్లాంటి రూల్స్ అన్నీ తీసుకొచ్చిందనమాట. సో ఇవన్నీ కూడా బిల్ మీకు పక్కగా ఇచ్చారా లేదా. ఇంకొకటి, మీరు ఏదైనా స్టోన్స్ ఉన్నటువంటి జ్యువెలరీ తీసుకున్నారు అంటే అక్కడ ఎన్ని స్టోన్స్ ఉన్నాయి, మీరు తీసుకునే ఆర్నమెంట్లో ఎన్ని స్టోన్స్ ఉన్నాయి అనేది కౌంట్ మెన్షన్ చేయాలి. Next what type of stones, మీరు తీసుకున్నటువంటివి డైమండ్సా, కెంపులా, రూబీసా, ఎమరల్డ్సా, కోరల్సా, పర్ల్సా అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. ఏవేవి అంటే ఇప్పుడు మనం తీసుకుంటూ ఉంటాం కదా నవరత్నాస్ అట్లాంటివి, అలాంటప్పుడు అది ఏమి ఎలాంటి టైప్ అంటే వాటి క్వాలిటీ కూడా మెన్షన్ చేయాలి వాళ్ళు. నెక్స్ట్ స్టోన్స్ ఏదైతే ఉందో అది వెయిట్ ఎంత ఉంది. నెక్స్ట్ గోల్డ్ జ్యువెలరీ యొక్క గ్రాస్ వెయిట్ ఎంత. టోటల్గా ఒక ఉదాహరణకి మీరు ఒక ఇరవై గ్రాముల్లో ఒక హారం తీశారు, లేదా ఒక నలభై గ్రాముల్లో హారం తీశారనుకోండి, ఎనిమిది గ్రాముల వరకు మీకు స్టోన్సే ఉంది వెయిట్. సో అది ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. ఇరవై రెండు గ్రాములు, ఇప్పుడు నలభై గ్రాములు అనుకుంటే ముప్పై రెండు గ్రాముల వరకు మీకు వెయిట్ గోల్డ్ వెయిట్ వస్తుంది. ఇంకా మిగిలిన ఎనిమిది గ్రాములు స్టోన్ వెయిట్ వస్తుంది. ఖచ్చితంగా అది మెయిన్ వాళ్ళు మనకి బిల్లో మెన్షన్ చేయాలి. ఎయిట్ గ్రామ్స్ స్టోన్ వెయిట్ ఉంది, twenty thirty eight thirty two grams మనకి గోల్డ్ ఉంది అన్నట్టుగా పర్టికులర్గా విరివిరిగా వాళ్ళు మెన్షన్ చేయాలి. So gross weight, net weight ఉండాలి. ఇవన్నీ కూడా కంపల్సరీగా మీరు తీసుకున్న వస్తువుకి బిల్లులో ఈ వివరాలు కనుక మెన్షన్ చేయకపోతే మీరు అడిగి మరి బిల్లుని ఈ ఫార్మెట్లో వేయించుకోండి. సో ఇక మీదట ఎవరు, నేను చాలా వీడియోస్లో చెప్పున్నానండి, గోల్డ్ కానీ సిల్వర్ కానీ కొంటే బిల్స్ మాత్రం ఒక ఫైల్ లాగా చేసి, అది చిన్న వస్తువైనా పెద్దదైనా, చిన్న చిన్న కాయిన్స్ కొన్నా సరే, పెద్ద పెద్ద ఆభరణాలు కొన్నా సరే, ఈ వివరాలన్నీ ఉండే మీకు బిల్స్ ఏదైతే ఉందో వాటిని చక్కగా ఒక ఫైల్ చేసి పెట్టుకోండి. సిల్వరు, గోల్డ్ ఇవన్నీ కూడా ఒక ఫైల్ చేసి పెట్టుకుంటే రేపు ఫ్యూచర్కి మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనకి ఏమి బిల్స్ దాచుకోవడం వల్ల ఉపయోగం మనలాంటి మధ్యతరగతి వాళ్ళకి అంటే, పెద్ద పెద్ద వాళ్ళకంటే IT returns అట్లా వాళ్ళు పే చేస్తూ ఉంటారు, ట్యాక్స్ ప్రాబ్లం ఉన్నప్పుడు చూపించుకోవాల్సి వస్తుంది. బట్ మధ్యతరగతి వాళ్ళకి ఎందుకు అవసరము అంటే, రేపు ఏదైనా ఒక వస్తువు మీరు అమ్మాలి, కొన్న వస్తువునే అమ్మాలి, ఏదో ఒక అవసరానికి ఒక ఆపదకు అమ్ముకోవాలి అంటే బిల్లు నిందంటే ఎవరు ఏం మాట్లాడరండి. బిల్లు లేకపోతే ఇది ఇక్కడ కొనలేదనే అనేస్తారు, కొన్న దగ్గరే మనం తీసుకెళ్ళినా కూడా. లేదా బిల్లు లేదు అంటే ఖచ్చితంగా అండి, నేను కూడా కళ్యాణ్ జ్యువెలర్స్లో తీశాను కొన్ని సంవత్సరాల ముందు. అది అమ్మాల్సి వచ్చినప్పుడు బిల్లు నా దగ్గర ఉంది, ఖచ్చితంగా సేమ్ వెయిట్కే తీసుకున్నారు. అంటే అది అప్పుడు నైన్ వన్ సిక్స్ తీసుకున్నాను. సో మనకి గోల్డ్ ప్రైస్ ఎట్లా అంటే తరుగేమీ తీయలేదండి. ఆర్నమెంట్ ఇచ్చినా కూడా యాజ్ it ఈజ్గా నేను అట్లా అది న్యూ గోల్డ్ పెద్దగా పెట్టుకోలేదు. జస్ట్ వాళ్ళు మన వన్ పర్సెంట్ కట్ చేసుకున్నారు అంతే. మనకి మరుసటి రోజే అకౌంట్లో అయితే అమౌంట్ వేసేసారు, చెక్ వేసేస్తారు మనకి. సో ఎప్పుడైనా అట్లా ఎక్స్చేంజ్ చేసుకోవాల్సిన వచ్చినప్పుడు మనం ఏదో ఒక ఊరికి, ఒక ఊర్లో కొన్నాము, ఇంకొక ఊరికి ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళాము, అక్కడ మార్చాలంటే మీరు ఎక్కడో కొన్నారు, ఇందులో ప్యూరిటీ లేదని ఖచ్చితంగా వాదిస్తారు వాళ్ళు. సో అట్లా ఏది లేకుండా ఉండాలంటే మనకు ప్రూఫ్ ఉండాలి కదా. సో పేపర్ వర్క్ అంటారు కదా, అలాంటి పేపర్ వర్క్ మన బిల్లు. సో మనం బంగారాన్ని ఎంత భద్రంగా దాచుకుంటామో బిల్స్ని కూడా అంతే భద్రంగా దాచుకోవాలి. అందుకే సో మనం బిల్స్ చూపించామంటే ఖచ్చితంగా అందులో వెయిట్ ఉంటుంది, స్టోన్ కాస్ట్ వెయిట్ ఉంటుంది, అన్నీ కూడా సో అండ్ సో అని డీటెయిల్డ్గా మెన్షన్ చేసి ఉంటారు. కాబట్టి మనం సేల్ చేయడానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. పైగా ఏదైనా ఒక అత్యవసరానికి వస్తువు అమ్మాల్సి వస్తే అది మీదేనా అనడానికి కూడా ప్యూరిటీ అంటే ఏమంటారు, షూరిటీ ఉండాలి కదా, మీరేనా అనడానికి మనం ప్రూవ్ చేసుకోవాలి కదా. సో దొంగ సొమ్మును కూడా ఎవరో తీసుకెళ్ళి అమ్మేస్తూ ఉంటారు. కాబట్టి అవన్నీ కూడా ఫ్యూచర్లో స్ట్రిక్ట్గా చేయబడతాయి అన్నమాట. కాబట్టి మన బంగారాన్ని మనం అమ్మాలన్నా మన దగ్గర బిల్స్ ఖచ్చితంగా పెట్టుకొని తీరాలి, అది మనకే మంచిది అనుకోండి. సో ఇవన్నీ చూసుకోండి, బిల్స్లో మాత్రం ఈ వివరాలన్నీ మెన్షన్ చేశారా లేదా, ఖచ్చితంగా లేకపోతే మీరు పాయింట్ అవుట్ చేసి అడగండి. ఇక్కడ స్టోన్ వెయిట్ ఎంత ఉంది, ఎన్ని స్టోన్స్ ఉన్నాయి, ఆ స్టోన్ యొక్క ఏం క్వాలిటీ, అది ఎలాంటి స్టోన్స్, రియల్ స్టోన్సా డూప్లికేటా ఏంటనేది ఖచ్చితంగా వాళ్ళు మెన్షన్ చేయాలి. సో ఇవన్నీ కూడా చూసుకోండి. గవర్నమెంట్ రూల్స్ ప్రకారంగా ఇవంతా ఫాలో చేసేటటువంటి జ్యువెలరీ షాప్స్కి కూడా ఇన్స్ట్రక్షన్స్ అనేది వెళ్తాయి. సో మనం తీసుకునే వాళ్ళము ముఖ్యంగా కస్టమర్ మోసపోకూడదు అనుకుంటే ఇవన్నీ మనం తెలుసుకోవాలి. యాజ్ ఏ కస్టమర్గా మనం ఆ వస్తువు కొనేటప్పుడు వాటిని వాటి ద్వారా మనం నష్టపోకూడదు అంటే మనకే మనమే ఇవన్నీ చూసుకోవాలి. కాబట్టి ఇవన్నీ వివరాలన్నీ తెలుసుకుంటారని చెప్పి ఈ వీడియో చేస్తున్నానండి. ఇందులో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్స్లో అడగండి. ఈ వీడియో మీకు షే మీకు పక్క వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. వాట్సాప్ త్రూ మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.